America ఆ దేశానికి చాలా ముఖ్యమైనది ఏంటో తెలుసా? యుద్ధం. కాకపోతే ఆ దేశం చేయదు, చేయిస్తూ ఉంటుంది. ఏవో రెండు దేశాలు కొట్టుకోవాలి, ఒక దేశం పూర్తిగా నష్టపోవాలి, నష్టపోయినటువంటి ఆ దేశానికి కాంట్రాక్టులు తీసుకుని మళ్ళీ ఉద్ధరించాలి, యుద్ధాలకు కావాల్సినటువంటి ఆయుధాలను కూడా పంపిణీ చేయాలి, వ్యాపారం చేసుకోవాలి. ఇది దాని నేచర్. డ్రగ్స్, గన్స్ ఇవి తప్ప ఇంకొక మంచి ఎథికల్ వాల్యూస్తో కూడుకున్న బిజినెస్ మేజర్గా ఆ దేశం చేయదనమాట. అయితే ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఏ దేశానికి ఆ దేశం ఏర్పాట్లు చేసుకుంటోంది శత్రు దేశాల నుంచి రక్షణ కోసం అని చెప్పి. కానీ అమెరికా కనుసన్నల్లోనే అవన్నీ ఉండాలి. మొన్నటి వరకు భారత్ కూడా అలాగే ఉండేది. కానీ ఇప్పుడు భారత్ కూడా తీవ్రంగా ప్రతిఘటించేటటువంటి శక్తిని సంపాదించుకుంటూ ఇంకా భవిష్యత్తు కోసం కూడా ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగా ఐరన్ డోమ్ వ్యవస్థ ఏదైతే ఉందో దానిపైన చర్చ నడుస్తూ ఉంది. అమెరికా చాలా పెద్ద విస్తారమైనటువంటి దేశం. ఆ దేశానికి కూడా ఇటువంటి ఒక వ్యవస్థ ఉండాలి కదా అనే ఆలోచనతో బిలియన్ల కొద్దీ డాలర్స్ని వెచ్చించి లక్షల కోట్ల రూపాయలతో గోల్డెన్ ఐరన్ డోమ్ వ్యవస్థని ఏర్పాటు చేయడానికి ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అంటే అంతరిక్ష స్థాయిలో రక్షణా వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నారంట. కోర్స్ దీన్ని చైనా వ్యతిరేకిస్తూ ఉంది, ఇతర కొన్ని దేశాలు వాటిని ఆక్షేపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ అమెరికా ఆగుతుందా? ఆగదు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అమెరికా మాత్రం ఐరన్ డోమ్లు ఏర్పాటు చేసుకుంటుంది, ఆయుధాలు సప్లై చేస్తుంది, యుద్ధాలు చేయిస్తుంది. కానీ ఇతర దేశాలు ఏమన్నా సరే ఏర్పాట్లు రక్షణాపరంగా చేసుకుంటే మాత్రం నువ్వు అలా చేయకూడదు అని చెప్పేసి బెదిరిస్తుంది. ఎంతకైనా సరే దిగుతుంది కూడా. ఇరాన్ విషయమే తీసుకోండి. ఇరాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకొని ఎప్పటికప్పుడు అణచివేస్తూ ఆ దేశాధ్యక్షుల్ని చంపుతూ అక్కడ ప్రజానేతలందరినీ కూడా మట్టుబెడుతూ ముందుకు సాగింది కదా. ఇప్పుడు అదే ఇరాన్ అణు కార్యక్రమాలు చేపడతాము అంటే అమెరికా దానిపైన తీవ్రంగా ఆక్షేపిస్తోంది. మీరు అది చేయడానికి వీలు లేదు అని చెప్తోంది. అటు ఇజ్రాయెల్తో కూడా ఒక కామెంట్ చేంజ్ చేసింది. ఏమని? మీరు ఒకవేళ ఆ వర్క్ స్టార్ట్ చేశారనుకోండి, దాని మీద మేము బాంబులు వేస్తాం, మీ అణు తయారీ స్థావరాల మీద మా అటాక్ ఉంటుంది అని. ఎవరి భయాలు వారివి. ఈ భయాలన్నిటికీ మూల కారణం ఈ దరిద్రపు కొట్టు దేశం అమెరికానే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. అయితే తమ దేశపు అణు కార్యక్రమాలపై మీరు ఏంటి రుబాబు అని చెప్పేసి అన్నట్లుగా ఆ దేశ ఇరాన్ దేశపు సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీ స్పందించారు. ఆయన ఏమన్నారు అంటే, ఇరాన్ యురేనియం శుద్ధి అపరిమితంగా తయారు చేయడానికి మేము అనుమతించము అని చెప్పేసి అమెరికా అంటోంది. అయితే ఇది పూర్తిగా అర్థం లేనిది. ఒకరి అనుమతి కోసం వేచి చూడాల్సిన అవసరం ఇరాన్కు లేదు. మా సొంత విధానాలు మాకున్నాయి, వాటికి మేము కట్టుబడి ఉన్నాం. ప్రస్తుత తరహాలోనే రైజీ హయాంలో కూడా పరోక్ష చర్చలు జరిగాయి. అయితే వాటిల్లో ఎలాంటి పురోగతి జరగలేదు. ప్రస్తుత చర్చల గురించి కూడా మేము ఎక్కువగా ఆశించటం లేదు. ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు అని ఖమేనీ పేర్కొనడం ఇక్కడ హైలైట్గా మారింది. కనుక ఇప్పుడు అమెరికా దీనిపైన ఎలా రియాక్ట్ అవుతుంది, ఇజ్రాయెల్ని ఎలా ప్రయోగిస్తుంది అనేది మనం వేచి చూడాల్సిన అంశం.